అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mr. శాడిస్ట్ episode 33. ఆ మాటలు విన్న శౌర్య, వైదేహి ఇద్దరూ షాక్ అయ్యారు. ఏం మాట్లాడుతున్నావు శ్రేష్ఠ? వాడు వెళ్తుంటే నువ్వేం చేస్తున్నా అని కొంచెం సీరియస్గా అడిగాడు శౌర్య. లేదు బావగారు, నేను చాలా ట్రై చేశాను సూర్యాని ఆపడానికి, కానీ సూర్య అస్సలు నా మాట వినలేదు. అందుకే తను వెళ్ళగానే మీ దగ్గరకు వచ్చాను చెప్పింది శ్రేష్ఠ. సరే నువ్వేం కంగారు పడకు అని చెప్పి తన కార్ కీస్ తీసుకొని గెస్ట్ హౌస్కి స్టార్ట్ అయ్యాడు శౌర్య కూడా. వీడికి తొందరపాటు ఎప్పుడు తగ్గుతుందో ఏంటో అనుకున్నట్టు ఉంది వైదేహి. అదే కదా, ఆవేశంలో ఆలోచన శక్తి కూడా ఉండదు సూర్యకి అంది శ్రేష్ఠ. సరేలే శ్రేష్ఠ, నువ్వు ఇంకా కంగారు పడకు, శౌర్య వెళ్ళాడు కదా, తను చూసుకుంటాడు అని శ్రేష్ఠకి ధైర్యం చెప్పింది వైదేహి. కానీ ఎందుకో తనకి కూడా కొంచెం భయంగానే ఉంది. వైదేహి మాట్లాడిన తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయింది శ్రేష్ఠ తన గదిలోకి. ఇక్కడ అయాన్ష్ దగ్గర ఆద్య భుజం చుట్టూ చేయి వేసి, ఇప్పుడంటే నిన్ను నాతో పాటు తీసుకెళ్తాను, మరి రేపటి రోజున ప్రతిరోజు నువ్వు నాతో పాటు రాలేవు కదా, అప్పుడు వాళ్ళకి నువ్వు పిరికి దానివి అని అర్థమైపోతుంది, నీకు ఆ విషయం తెలుస్తుందా అడిగాడు అయాన్ష్. ఏమో నాకు అదంతా తెలీదు, ఇప్పుడు నువ్వు నాతో పాటు నన్ను తీసుకెళ్తావా తీసుకెళ్ళవా అడిగింది ఆద్య. సరే పద అని చెప్పి డోర్ ఓపెన్ చేసిన వాళ్ళకి అక్కడ విరాట్ కనిపించాడు. అయాన్ష్ని చూస్తూ, ఎక్కడికి వెళ్తున్నావురా అడిగాడు విరాట్. చిన్న పని మీద అన్నయ్య, ఫ్రెండ్ కలుస్తాను అన్నాడు, వాడి దగ్గరికి వెళ్తున్నా అన్నాడు అయాన్ష్. హో, ఇద్దరు కలిసి వెళ్తున్నారా అడిగాడు విరాట్ ఆద్య వైపు అదోలా చూస్తూ. ఆద్య విరాట్ని చూసి భయపడి అయాన్ష్ చేతులు గట్టిగా పట్టుకుంది. అవునన్నయ్య, అంటే పెళ్లి చేసుకున్నాను కదా, నా ఫ్రెండ్స్కి నా భార్యని పరిచయం చేయాలి కదా అని అయాన్ష్ నవ్వుతూ చెప్పాడు. సరే అయితే జాగ్రత్తగా వెళ్ళిరండి, నేను ఇక్కడే ఉంటా అని ఆద్య వైపు చూస్తూ చెప్తూ ఉన్నాడు విరాట్. నేను కూడా ఇక్కడే ఉంటానన్నయ్య అన్నాడు అయాన్ష్ రౌద్రంగా. ఏంటి అడిగాడు విరాట్ అయాన్ష్ వాయిస్లో చేంజ్ చూసి. అదే అన్నయ్య, ఇక్కడి నుంచి నేను ఆద్య కూడా ఇక్కడే ఉంటాము అంటున్నాను. ఇన్నాళ్ళు మీకు దూరంగా వేరే ఇంట్లో ఉన్నాను, కానీ ఇక మీదట మిమ్మల్ని వదిలి ఉండడం నా వల్ల కాదు అన్నాడు అయాన్ష్. మాటలో ఏదో తేడా ఉంది, అదేంటో కనిపెట్టాలి.
ఇది విషయం చెప్పేసి ఉంటుందా? అయినా చెప్పుంటే ఖచ్చితంగా ఈ పాటికి యుద్ధం జరిగేది ఇంట్లో. అయాన్ష్ అంత కామ్గా ఉన్నాడు అంటే వీడికి ఇంకా విషయం తెలియదన్నమాట. అయితే మనం ఆద్యాని ఒక ఆట ఆడుకోవచ్చు అనుకున్నాడు విరాట్ మనసులో. విరాట్ ఆలోచనని ముందే పసిగట్టిన అయాన్ష్, ఆద్య నువ్వు జాగ్రత్తగా ఉండు, ఏమైనా తేడా జరిగితే చెప్పాను కదా ఏం చేయాలో అలాగే చెయ్యి, ఏమైనా తేడా వస్తే నేను చూసుకుంటానులే, ఏం జరిగినా నీతో ఎప్పుడూ నేనుంటాను, ఆ విషయంలో నువ్వు కంగారు పడకు చెప్పాడు అయాన్ష్. అయాన్ష్ దేనికోసం మాట్లాడుతున్నాడో అస్సలు అర్థం కాకుండా ఉంది ఆద్యాకి. అసలు దేనికోసం మాట్లాడుతున్నావు అని అడగబోయింది ఆద్య. కానీ ఇది ముందే ఊహించిన అయాన్ష్ ఆద్య నడుము చుట్టూ చేవేసి, పద నాకు టైం అవుతుంది అని తనని తీసుకుని కిందకి వెళ్ళిపోయాడు. తనకి మాట్లాడే ఛాన్స్ ఇవ్వకుండా. వెళ్తున్న అయాన్ష్ ఆద్య వైపే చూస్తూ కోపంగా అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు విరాట్. అయాన్ష్, నువ్వు అసలు దేనికోసం చెప్తున్నావు అడిగింది ఆద్య. ఇంత ముద్దులా ఉంటే ఎలాగే అడిగాడు అయాన్ష్. ఏంటి ఏమంటున్నావు, నీ కంటికి నేను ముద్దులా కనిపిస్తున్నానా సీరియస్గా అడిగింది ఆద్య. అయాన్ష్ చుట్టూ చూశాడు. అక్కడ తాము తప్ప ఇంకెవ్వరూ లేకపోవడంతో మళ్ళీ నడుము చుట్టూ పట్టుకొని తన మీదకి లాక్కుంటూ, ఏంటి ఏదో అంటున్నా అడిగాడు హస్కీ వాయిస్తో. సడన్గా చేంజ్ అయిన అయాన్ష్ వాయిస్కి కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది ఆద్య. ఓయ్ ఏంటలా చూస్తున్నా, నిజం చెప్తున్నా, ఇలా కానీ చూసావంటే వెళ్లాల్సిన పని కూడా పక్కన పెట్టేస్తా, తర్వాత నన్నంటే నేనేం చేయలేను, నా మీద తప్పులేదు, అర్థమైందా అడిగాడు అయాన్ష్ ఇంటెన్స్ లుక్స్తో చూస్తూ. అయాన్ష్ చూపులకి తడబడుతూ, అయాన్ష్ నేను అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కాసేపు అక్కడే టైం స్పెండ్ చేస్తా చెప్పింది ఆద్య. అయితే మీ ఇంటికి వెళ్తావా, సరే నీ ఇష్టమైతే అని నవ్వుతూ చెప్పాడు అయాన్ష్. Thanks Ayansh అని నవ్వుతూ చెప్పి పైకి వెళ్ళింది తన కార్ కీస్ తెచ్చుకోవడం కోసం. అయాన్ష్ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాడు. అయాన్ష్ వెళ్ళిపోవడం చూసిన విరాట్ మనసులో ఒక కన్నింగ్ ఆలోచనతో ఆద్య రూమ్ దగ్గరికి వెళ్ళాడు. కార్ కీస్ తీసుకుని తన రూమ్లో నుంచి బయటికి వచ్చిన ఆద్యకి బయటే తన కోసం కాపు కాస్తూ కనిపించాడు విరాట్. విరాట్ని చూడగానే ముందు భయపడినా తరువాత మేకపోతు గాంభీర్యం చూపిస్తూ అడ్డు తప్పుకో అని సీరియస్గా చెప్పింది ఆద్య. ఏ ఎందుకు అడిగాడు విరాట్. అడ్డు తప్పుకో మళ్ళీ చెప్పింది ఆద్య. సరే కొంచెం సేపు మాట్లాడుకుందాం అని చెప్పి ఆద్య భుజం మీద చేయి వేయడానికి చూశాడు. ఆద్య విరాట్కి ఆ అవకాశం ఇవ్వకుండా పక్కకి తప్పుకుంది. మీద చేయి వేయకుండా కూడా మాట్లాడొచ్చు అంది ఆద్య. సరే మీ అక్కెలా ఉంది అడిగాడు విరాట్. ఇప్పుడిప్పుడే కోలుకుంటుంది. తన మొగుడు, సారీ సారీ దొంగ మొగుడు ఒక ఫ్రాడ్ గాడు అని తెలిసిన నిజం లో నుంచి ఇప్పుడే మళ్ళీ నార్మల్ అవ్వడానికి ట్రై చేస్తుంది చెప్పింది ఆద్య. మీ అక్క నార్మల్ అయితే నువ్వు నార్మల్ అవ్వవా అడిగాడు విరాట్. ఏం మాట్లాడుతున్నావు, పిచ్చి పిచ్చిగా ఉందా? నా భర్తకి చెప్తే నీ బతికేమవుతుందో ఆలోచించుకో బెదిరించింది ఆద్య. నీ మొగుడు నన్నేం పీకలేడు గాని ఇంతకీ మన విషయం నీ మొగుడికి తెలుసా అడిగాడు విరాట్. ఏ నువ్వు చెప్తావా? చెప్పి నీ పరువే పోతుంది అంది ఆద్య. అయ్యో నేనెందుకు అలా చేస్తా చెప్పు, వాడికి నేను చెప్పను, నువ్వు చెప్పలేవు. ఇక మీదట అక్కడ అనుభవించిన నరకమే ఇక్కడ అనుభవించడానికి రెడీ అయిపో. అక్కడంటే అందరూ నీ వాళ్లే, ఇక్కడ అలా కాదు అన్నాడు విరాట్ వంకరగా నవ్వుతూ. ఇక్కడ ఇంట్లో అందరికీ మనం చాలా పెద్ద కొడుకు, కానీ నా ఒరిజినాలిటీ ఏంటో నీకు మాత్రమే తెలుసు కదా ఆద్య బేబీ అన్నాడు విరాట్ ఆద్య బుగ్గలు లాగుతూ. ఛీ వెధవా, ఇప్పుడు నేను నీ తమ్ముడి భార్యని, అంటే నీకు కూతురుతో సమానం, అది గుర్తు పెట్టుకుని మసులుకో వార్నింగ్ ఇచ్చింది ఆద్య. అయినా విరాట్ దగ్గర సూక్తులు చెప్పడం చెవిటివాడి ముందు శంఖమూదినట్టే. విరాట్ ఆద్యాని పైనుంచి కింద వరకు చూస్తూ, అప్పట్లో కంటే ఇప్పుడు చాలా బాగున్నావు, ఒకసారి నా రూమ్లోకి రావచ్చుగా, చాలా డేస్ గ్యాప్ వచ్చింది కదా, ఫీల్ చేద్దాం అన్నాడు విరాట్ వంకరగా నవ్వుతూ. చెప్పు తెగిపోతుంది అంది ఆద్య కోపంగా విరాట్ వైపు వేలు చూపిస్తూ. వీడియో సంగతి మర్చిపోయావా? అబ్బా ఏమందమే, ఇందాకే నా రూమ్లో ఉన్న పెద్ద టీవీలో మన బొమ్మ చూసా అని ఇంకా వంకరగా చండాలంగా మాట్లాడుతూ ఉన్నాడు విరాట్. అప్పటి వరకు గోడ పక్కనే ఉండి వీళ్ళ మాటలు వింటున్న అయాన్ష్కి ఇక కోపం పట్టక పైకి వచ్చి కాలితో ఒక్క తన్ను తన్నాడు వెనక నుంచి. ఇది అస్సలు ఊహించలేదు విరాట్. ఎవర్రా నీ వెనక అని వెనక్కి తిరిగిన విరాట్కి మండే అగ్నిగోళంలా కనిపించాడు అయాన్ష్. అయాన్ష్ని అక్కడ చూసిన విరాట్ షాక్ అయ్యాడు. ఏరా ఎలా ఉందిరా, ఎంత ధైర్యం నీకు, నా పెళ్ళాన్నే టచ్ చేస్తావా? అసలు నువ్వు మనిషివేనా? ఇన్నాళ్ళు నీ గురించి ఎవరేం చెప్పినా నా పెద్దన్నయ్య అలాంటి వాడు కాదు అని గుడ్డిగా నమ్ముకుంటూ వచ్చాను, కానీ నువ్వు ఛీ అని కొట్టుకుంటూ కొట్టుకుంటూ హాల్ వరకు తీసుకుని వచ్చాడు అయాన్ష్ విరాట్ని. అయాన్ష్, నేను చెప్పేది వినరా, నాది తప్పులేదు, ఆద్యానే కావాలని అని అంటున్న తన మాటలని మధ్యలోనే ఆపేస్తూ ఒక పిడి గుద్దు గుద్దాడు అయాన్ష్ విరాట్ డొక్కలో. ఆ దెబ్బకి కింద పడిపోయాడు విరాట్. ఎరా ఎలా కనిపిస్తున్నాను, ఇంకా నీ మాటలు నమ్ముతాను అని అనుకుంటున్నావా? నీ పని ఇలా కాదురా అని కావాలనే తన బెల్ట్ తీసి ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉన్నాడు అయాన్ష్ విరాట్ని. బయటకి వచ్చిన శాంతి గారు రోహన్ అయాన్ష్ విరాట్ని కొట్టడం చూసి షాక్ అయ్యారు.
అయాన్ష్, నువ్వు అన్నయ్యని ఎందుకు కొడుతున్నావు అడిగారు శాంతి గారు. అమ్మా అన్నయ్య అంటూ జరిగింది మొత్తం చెప్పాడు అయాన్ష్. అంతా విన్న శాంతి గారు విరాట్ వైపు చూస్తూ, ఎరా తమ్ముడు చెప్పింది నిజమేనా అడిగారు కోపంగా. అది కాదమ్మా అని అంటూ ఉండగానే మళ్ళీ ఇంకొకటి పీకాడు అయాన్ష్. అయాన్ష్, నేను మాట్లాడుతున్నాను కదా, ఆగు అని చిన్న కొడుకు మీద అరిచి తిరిగి పెద్ద కొడుకు వైపు చూస్తూ, ఎరా చెప్పు అని గట్టిగా గర్జించడంతో అవునమ్మా అన్నాడు విరాట్. అంతే, చాచిపెట్టి ఒక్కటి కొట్టారు శాంతి గారు. ఎరా, ఆడపిల్లలు అంటే అంత చులకనగా ఉందారా నీకు? ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసే ముందు మీ అమ్మ కూడా ఒక ఆడదాన్ని గుర్తు పెట్టుకోరా. నా కడుపునెలా పుట్టావురా నువ్వు? ఇంకొక క్షణం నువ్వు నా కళ్ళ ముందు ఉండడానికి వీల్లేదు. మర్యాదగా పో ఇంట్లో నుంచి. జీవితంలో నీ మొహం కూడా నాకు చూపించకు అన్నారు శాంతి గారు. అమ్మా, నిన్న కాక మొన్నొచ్చిన అమ్మాయి కోసం నువ్వు అన్నయ్యని వెళ్ళిపోమని చెప్తున్నావా? అసలు అంతా వచ్చింది ఆవిడ వల్లే కదా, దాన్నే ఇంట్లో నుంచి బయటికి తోసేస్తే బాగుంటుంది అన్నాడు రోహన్ ఆద్య దగ్గరికి వెళ్తూ. రోహన్, ఇంకొక్క అడుగు ఆద్య వైపు వేసినా కూడా మీ అన్నకి పట్టిన గతే నీకు కూడా పడుతుంది అని చాలా సీరియస్గా చెప్పేసరికి కోపంగా ఆద్య వైపు అయాన్ష్ వైపు చూస్తూ అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోయాడు రోహన్. శాంతి గారు విరాట్ వైపు చూస్తూ పోరా అని అనడంతో వదలను, ఎవ్వరిని వదలు అని కోపంగా ఆద్య వైపు అయాన్ష్ వైపు చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విరాట్ కూడా. బయట విరాట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు రోహన్. పదన్నయ్య, ముందు ఫస్ట్ ఎయిడ్ చేయించుకొని అక్కడి నుంచి మన గెస్ట్ హౌస్కి వెళ్దాం, ఆల్రెడీ ఇప్పుడే ఫోన్ చేసి చెప్పాను అన్నాడు రోహన్. లేదురా, నేను చేయాల్సిన పని ఇంకొకటి ఉంది, అది చేశాక అప్పుడు ప్రశాంతంగా గెస్ట్ హౌస్కి వస్తా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు విరాట్. శాంతి గారు ఆద్య దగ్గరికి వచ్చి తన తల నిమురుతూ, నన్ను క్షమించు తల్లి, వాడు ఇలాంటి వాడు అని ఎప్పుడూ అనుకోలేదు అన్నారు ఆవిడ కంటి నిండా నీళ్లతో. అయ్యో అత్తయ్య, మీరు నాకు సారీ చెప్పడం ఏంటి అంది ఆద్య. వాడు నిన్నేమైనా తప్పుగా టచ్ చేశాడా అడిగారు శాంతి గారు ఆద్యాని. అప్పుడే అయాన్ష్కి విక్రమ్ మళ్ళీ కాల్ చేయడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శాంతి గారికి ప్రెజెంట్ విరాట్ తనతో మిస్బిహేవ్ చేశాడు అని మాత్రమే తెలుసు. గతంలో తన చేసిన విషయాలు ఏవి శాంతి గారికి తెలియవు. అత్తయ్య అంటూ ఏడుస్తూ ఆరాధ్యాన్ని పెళ్లి చేసుకోవడం, ఆ తరువాత తనని పలుమార్లు పాడు చేయడం అన్నీ ఒక్కొక్కటిగా చెప్పుకొచ్చింది ఆద్య. అంతా విన్న శాంతి గారు అక్కడే కుప్పకూలిపోయారు. ఏం మాట్లాడుతున్నావు తల్లి, విరాట్ ఇన్ని ఘోరాలు చేశాడా? నమ్మలేకపోతున్నానురా అన్నారు ఆవిడ బాధగా. అసలు తన కొడుకు ఇలా అమ్మాయిల జీవితాలతో ఆడుకుంటాడు అని ఎప్పుడూ అనుకోలేదు.
ఇప్పుడు తన పెద్ద కొడుకు గురించి నిజాలు ఒక్కొక్కటిగా ఆద్య చెప్తూ ఉంటే విని చలించిపోతున్నారు ఆవిడ. తల్లి, నన్ను ఒక్కసారి మీ ఇంటికి తీసుకుని వెళ్తావా అడిగారు శాంతి గారు. అలాగే అత్తయ్య అని చెప్పి ఇద్దరూ అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. సూర్య ఇంటి దగ్గర అతి కష్టం మీద సూర్యాని ఆపి తిరిగి ఇంటికి తీసుకుని వచ్చాడు శౌర్య. వీళ్ళు వచ్చిన ఒక 10 నిమిషాలకి అక్కడికి వచ్చారు ఆద్య అండ్ శాంతి గారు. అత్తయ్య మా నాన్నగారు అని ప్రమోద్ గారిని పరిచయం చేసింది ఆద్య. డాడీ మా అత్తయ్య పరిచయం చేసింది ఆద్య. శౌర్యాని వైదేహిని చూపించి మా పెద్దన్నయ్య పెద్దదిన అని పరిచయం చేసింది. తర్వాత సూర్యాని శ్రేష్ఠాని చూపించి మా చిన్నన్నయ్య చిన్నవదిన అని పరిచయం చేసింది. తిను మా అక్క ఆరాధ్య చెప్పింది ఆద్య. శాంతి గారు ఏమాత్రం ఆలోచించకుండా ఆరాధ్య కాళ్ళు పట్టుకున్నారు. ఆ చర్యకి అందరూ షాక్ అయ్యారు. నన్ను క్షమించు తల్లి, అలాంటి ఒక దుర్మార్గుడిని కన్నందుకు నన్ను క్షమించు అన్నారు శాంతి గారు బాధగా. ఆంటీ మీరు లేవండి ఫస్ట్, మీరు నా కాళ్ళు పట్టుకోవడం ఏంటి అని శాంతి గారిని పైకి లేపింది ఆరాధ్య. లేదు తల్లి, ఇన్నాళ్ళు వాడు ఫారెన్లో ఉన్నాడు అనుకున్నానే తప్ప ఇలా ఇక్కడే ఉండి ఆడపిల్లల గొంతు కోస్తున్నాడు అని అస్సలు ఊహించలేకపోయాను తల్లి, నన్ను క్షమించు అన్నారు ఆవిడ బాధగా. మీ అబ్బాయి చేసిన దానికి మీరు మాత్రం ఏం చేస్తారా ఆంటీ అంది ఆరాధ్య. లేదురా, పిల్లలు తప్పు చేస్తే మాట వచ్చేది పెద్దవాళ్ళకే. అసలు నాకు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. వాడికి నిన్ను ఎలా మోసం చేయాలనిపించిందో నాకు తెలియట్లేదు అన్నారు ఆవిడ కంటి నిండా నీళ్లతో. ముందు మీరేడవద్దు అంది ఆరాధ్య. ప్రమోద్ గారు కూడా మాట్లాడటంతో కాస్త స్థిమితపడ్డారు శాంతి గారు. శాంతి గారు ప్రమోద్ గారి వైపు చూస్తూ, అన్నయ్య గారు, తెలుసో తెలియకో తప్పు జరిగిపోయింది. జరిగిపోయిన దాన్ని మనం ఎలాగో తీసుకొని రాలేము. ఆద్యాని మా ఇంటికి పంపించండి. నా కోడలిగా కాకుండా నా సొంత కూతుర్లా చూసుకుంటాను చెప్పారు శాంతి గారు. ఆ మాట ఇంట్లో ఎవ్వరికీ నచ్చలేదు. సూర్య మాట్లాడుతూ, అది జరగని పనండి. మా చిన్న చెల్లిని అయినా అయాన్ష్ ఉన్నాడు అన్న నమ్మకంతోనే అక్కడికి పంపించాం. కానీ మా ఆరాధ్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పంపించలేము. జరిగిన వాటి నుంచి ఇప్పుడిప్పుడే తను కోలుకుంటుంది. మళ్ళీ మీరు తనని అక్కడికి తీసుకుని వెళ్తే ఆ నీచుడు ఎంతకైనా తెగిస్తాడు. మేం మళ్ళీ ఛాన్స్ తీసుకోవాలి అనుకోవడం లేదు అని మొహం మీదే చెప్పేశాడు సూర్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.